అందరికీ నమస్కారం. ప్రతి ఓనర్కి డ్రైవర్ దేవుడు లాంటి వాడు. అలాగే ప్రతి డ్రైవర్కి ఓనర్ దేవుడి కంటే ఎక్కువ. ఎందుకంటే రెస్పెక్ట్ drivers. ఈరోజు చాలా దగ్గర మనం వింటున్నాం, రోడ్డు ప్రమాదాలు చాలా ఎక్కువగానే జరుగుతుంది. వాటంతటికీ కారణం డ్రైవర్స్కి సరిగా నిద్ర లేకపోవటం. ప్రతి ఓనర్ గారికి కూడా నేను చెప్పేది ఏంటంటే, సార్ మీ ఆఫీసులకు కానీ మీ పర్సనల్ పనులకు కానీ మీకు లేట్ అయితే అయ్యి ఉండొచ్చు, నేనేమి కాదనుకోను. కాకపోతే డ్రైవర్స్కి వాళ్ళకి ఇవ్వాల్సిన నిద్రకి ఇవ్వాల్సిన సమయాన్ని వాళ్ళకి తప్పకుండా ఇవ్వండి సార్. ఎందుకంటే ఇంటికి నలుగురు ఓనర్స్ ఉంటే డ్రైవర్ మాత్రం ఒక్కడే ఉంటాడు. నలుగురు నాలుగు రకాల పనులు తీసుకెళ్తూ ఉండడం వల్ల డ్రైవర్ ఒక్కడే ఉంటాడు కాబట్టి రాత్రింబవళ్ళు ఆయన పని చేయాల్సి ఉంటుంది డెఫినెట్లీ, తప్పకుండా. సో డ్రైవర్కి ఆయన పడుకునే సమయం ఆయనకి ఇస్తే తప్పకుండా మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన కూడాను బాధ్యతగా క్షేమంగా మీ ఇంటికి చేరుస్తాడు. సో ప్రతి ఒక్కరు కూడాను ఈ విషయాన్ని గుర్తించి డ్రైవర్స్కి వాళ్ళకి ఇవ్వాల్సిన సమయాన్ని, వాళ్ళ రెస్పెక్ట్ని వాళ్ళు తప్పకుండా ఇస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఓనర్ గారికి గాడుకును ప్రతి ఓనర్ గారికి ఈ విషయం ఏమైనా నొప్పించదగ్గితే నన్ను క్షమిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మన డ్రైవర్ సోదరులందరికీ కూడాను కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ కూడా ప్రతి ఒక్కరిని క్షేమంగా వాళ్ళ ఇళ్ళకి చేరుస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you very much.